హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు చాలా సింపుల్గా గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. అందులో కొన్ని ధనియాలు, మీకు కారానికి సరిపడే విధంగా ఎండుమిర్చి వేసుకుని వేపేసుకుందాము. ఇలా వేపేసుకుని వేగిన తర్వాత వీటిని పక్కకు తీసేద్దాము. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి గోంగూర పచ్చడి. దీంట్లోకి ఒక కట్ట గోంగూర తీసుకున్నాను నేను. అది కడిగి శుభ్రం చేసి ఈ బాండీలో వేసుకుని వేపేసుకుందాము. ఈ గోంగూరని అసలు మిక్సీ చేయకుండా ఎలా మెత్తగా చేయాలో నేను చూపిస్తాను. ఇలా చేయడం వల్ల మీకు రోటీ పచ్చడి ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ ఈ గోంగూర పచ్చడికి వస్తుందండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకుందాము. దీంట్లోనే తగినంత ఉప్పు వేసుకుందాము. ఇలా ఈ ఉడికేలోపు మనం ఈ ఎండుమిర్చి ధనియాల్ని మిక్సీ పట్టేసుకుందాము మెత్తని పొడి కింద. పౌడర్ కింద చేసేసుకున్నామండి. ఇలా బరక బరకగా వస్తుంది. చూడండి, గోంగూర బాగా ఉడికిపోయింది. మనం ఈ గరిటెతోనే దీన్ని బాగా మెత్తగా చేసేసుకుందాము. ఇలా చేయడం వల్ల రోటీలో ఎలా టేస్ట్ వస్తుందో, రోట్లో ఎలా టేస్ట్ వస్తుందో అలా వస్తుంది. ఈ మిక్సీ చేసిన పౌడరు ఈ గోంగూరలో బాగా మిక్స్ చేసేద్దాము ఈ గరిటెతోని. ఇలా మొత్తం ఈ కారం మొత్తం ఈ గోంగూరకు పట్టే విధంగా బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత వేరే బాండి తీసుకుని పోపు వేసుకుందాము. చూడండి, కారం బాగా పట్టేసింది గోంగూరకి, మొత్తం మిక్స్ అయ్యింది. ఒక పాన్లోకి ఆయిల్ తీసుకుని దాంట్లో పోపు దినుసులు వేసుకుందాము. ఇవి లైట్గా వేగిన తర్వాత ఎండుమిర్చి, దీంట్లోనే వెల్లుల్లిపాయ రేకలు వేసుకుందాము. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. లాస్ట్లో కొద్దిగా ఇంగువ వేసుకుందాము. ఈ మిక్స్ చేసుకున్న గోంగూర మిక్చర్ని ఇందులో బాగా కలిపేసుకుందాము. ఈ గోంగూర పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు కొంచెం బాగా మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని ఒక 5 నిమిషాలు ఈ నూనెలో మగ్గనిచ్చేస్తే గోంగూర పచ్చడి రెడీ అండి.